ప్రజలు ఉచితాల పేరుతో మోసపోతున్నారు. ఉచితంగా ఇస్తూనే ప్రజలు భావించేటట్లు చేస్తూ, ఉచితంగా ఇస్తున్నట్లు ప్రజలు భావించేటట్లు చేస్తూ తిరిగి అదే ప్రజలపై వారికి తెలియకుండా అనేక రకాల భారాలు వేయడం గొప్ప కళ. ఈ కళని కేంద్రంలోని రాష్ట్రంలోని అధికారంలో ఉన్న వివిధ ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయి. ఇది ఇది తీయటి పూత చే పూత పూసి చేదు మాత్రం ప్రజల చేత మింగించడం తప్ప మరొకటి కాదని ప్రజలు చెప్తారు, ప్రజలు మేధావులు అర్థం చేసుకోవాలి. అంటే ఉచితంగా ఇస్తున్నట్టు ప్రజలు భావించినట్లు చేస్తూ తిరిగి అదే ప్రజలపై వారికి తెలియకుండానే అనేక రకాల భారాలు వేయడం గొప్ప కళలాగా ఉందన్నమాట. ఈ కళనే కేంద్రంలోని రాష్ట్రంలోని అధికారంలో ఉన్న వివిధ ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయి. ఇది తీయటి పూత పూసి చేదు మాత్రం ప్రజల చేత మింగించడం లాంటిదన్నమాట. అయితే వివిధ ఆకర్షణ రూపాల్లో ప్రజలు మోసపుచ్చే విధంగా ఇవన్నీ కొనసాగుతున్నాయి. ఉదాహరణకు విద్యా వైద్య రంగాల్లో ఈ మోసపు చర్యలు మనకు స్పష్టంగా అవగాహన అవుతున్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి కార్పొరేట్ వైద్యాన్ని ప్రజలందరికీ అందుబాటులో తెచ్చామని గొప్పగా చెప్పుకుంది. ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి కార్పొరేట్ వైద్యాన్ని ప్రజలందరికీ అందుబాటులో తెచ్చామని గొప్పగా చెప్పుకుంది. ప్రజలు కూడా దీన్ని వరంగా భావించారు. అయితే వాస్తవంలో జరిగింది ఏమిటంటే ప్రభుత్వం వైద్యం మీద పెట్టే ఖర్చు పూర్తిగా తగ్గిపోయి ఫలితంగా ప్రభుత్వ ఆసుపత్రులను నిర్వీర్యం అయిపోవడం మొదలైంది. మరో ప్రక్క పేద ప్రజలకు కూడా కార్పొరేట్ వైద్యం అందుబాటులోకి వచ్చిందని ఆ ప్రభుత్వం మంచి అభిప్రాయం కూడా కలిగింది. ఇక్కడ ప్రజలను ప్రభుత్వం మోసపుచ్చడం జయప్రదం అయింది. అలాగే వైద్యంపై ప్రభుత్వం పెట్టే ఖర్చులో మొత్తం ఖర్చు అత్యధిక అత్యధిక కార్పొరేట్ ఆసుపత్రికి బదలాయించడం జరిగిందన్నమాట. ఈ పథకం వల్ల లాభపడింది ఎవరు అంటే కార్పొరేట్ ఆసుపత్రి యజమానులే. ఈ విధంగా దేశంలోని చాలా కార్పొరేట్ ఆసుపత్రులు లాభపడ్డారు. అదే విషయంగా చాలామంది అనుసరించారు కూడా దేశవ్యాప్తంగా కార్పొరేట్ వైద్యులు. అలాగే రెండోది విద్యారంగంలో కూడా ఫీ విద్యారంగంలో జరిగింది. అదేంటంటే ఫీజు రింబర్స్మెంట్ పేరుతో రాజశేఖర రెడ్డి ప్రభుత్వ కార్పొరేట్ విద్యా సంస్థల లాభాలు చేకూర్చేలాగా వ్యవహరించింది. రాజశేఖర ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్ పేరుతో కార్పొరేట్ విద్యా సంస్థల లాభాలు చేకూర్చేలా వ్యవహరించారు. ఫలితంగా ప్రభుత్వం ఉన్న విద్యా సంస్థలన్నీ ఉన్నత విద్యా సంస్థలు నిర్వీర్యం అయిపోయాయి. ఈ రకంగా వైద్య వైద్యులను విద్యలను కార్పొరేటీకరణ కార్పొరేటీకరణ ప్రభుత్వం పెద్ద ఎత్తున చేయగలిగింది. ఇలాంటి విధానాన్ని ఆయుష్మాన్ భారత్ భారత్ తోటి కేంద్ర నరేంద్ర మోడీ అమలు చేస్తూ అనమాట. ఆయుష్మాన్ భారత్ కూడా ఇలాగే ఉందన్నమాట. అలాగే మన నరేంద్ర మోడీ పేదలకు ఐదు కేజీలు చొప్పున బియ్యం ఇస్తున్నారు కదా, ఇది కొనసాగించే నిర్ణయం అనమాట. దీని ద్వారా ఎనభై కోట్ల మంది లబ్ధి పొందుతున్నారని చెప్తున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే ఎనభై కోట్ల మంది ప్రజలు ఇంకా ఉచిత బియ్యం చూస్తున్నట్టే కదా. అంటే యాభై డెబ్బై సంవత్సరాలు మన స్వతంత్రం వచ్చినా సరే ఇంకా ఎనభై కోట్ల మంది ప్రజలు ఉచిత బియ్యం కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అనమాట. ఇది మన బేస్. కేజీ బియ్యం ఇకపై రెండు వందల యాభై రూపాయలు మన ఇంట్లో కొనుక్కోమంటారా అని చెప్తుంటారు. కానీ నలుగురున్న కుటుంబం అదనంగా వెయ్యి రూపాయలు ఖర్చు చేస్తా చెయ్యాలన్నమాట అని చెప్తున్నారు సరే. ఇది ఉచిత బియ్యం అన్నది కొంతవరకు మేలు జరుగుతుంది, కొంతవరకు నష్టపోతుంది కూడా ప్రభుత్వాలు. ఇది పక్కదారి పడుతుంది. ఈ విధంగా ఉచితాలు ఇస్తూనే ప్రజలను భావించితే తిరిగి అదే ప్రజలకు అనేక రకాలుగా భారాలు వేయడం చేస్తున్నారు అన్నమాట. అలాగే కార్పొరేట్ వివిధ రాయితీల కింద ఇస్తుంది కూడా ఇరవై లక్షల కోట్ల వరకు కార్పొరేట్ వివిధ రాయితీల కింద ప్రభుత్వం ఇచ్చింది. మరి ప్రభుత్వం ఉచితాల డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? బిచ్చగాడి నుంచి దేశంలో ప్రతి పౌరుడు కొనుక్కున్న ప్రతి సరుకు మీద కన్నే పట్టు ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఈ ఆదాయం నుంచి ప్రభుత్వం ప్రజలకు ఉచిత పథకాలు అమలు చేస్తుంది తప్ప నిధులు ఎక్కడి నుంచో వచ్చినవి కాదు. కొంతమంది ప్రజలకు ఏదో ఉచితంగా ఇస్తూ దేశం దివాళా తీస్తుందని, తాము కట్టిన పన్ను నుంచి ప్రభుత్వం వీరికి ఉచితాలు అందిస్తుందని కొందరు గొప్పగా భ్రమల్లో ఉన్నారు. కానీ వాస్తవం ఏంటంటే సామాన్య పౌరుడు కట్టిన పన్నుల నుంచి కొంత భాగాన్ని మాత్రమే ప్రజలకు వివిధ రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుంది. ప్రజలు చెల్లించిన పన్నులో అత్యధిక భాగం కార్పొరేట్ సంస్థల చేతుల్లోకి పోతుంది. అందువల్ల దేశ ఆర్థిక వ్యవస్థ బాగుపడాలంటే సామాన్యులకు ఇచ్చిన ఉచితాన్ని తీసివేయడం కాదు, ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉండాలంటే కార్పొరేట్ కంపెనీ ఇచ్చే రాయితీలను తగ్గించడం, వారి ఎగ్గొట్టు బ్యాంకు రుణాలను వసూలు చేయడం, వారి మీద పన్నులు అధికంగా వేయడం చేయాలన్నమాట. కానీ ప్రభుత్వాలు ఈ పని చేయకుండా ప్రజల మీద భారాలు వేస్తూ కొంతమంది ప్రజలకు ఏదో ఉచితాలు ఇస్తూ వాళ్ళకి ఏదో మంచి చేస్తున్నట్టు చేస్తుంది. అంతేకాని ప్రభుత్వం కార్పొరేట్లకి ఇరవై లక్షల కోట్ల రా రాయితీలు ఇచ్చింది, దాన్ని పట్టించుకో పట్టించుకోవట్లేదు అదనమాట. ఈ విధంగా కార్పొరేట్ లాభాలకి కాకుండా ప్రజలకి మేలు చేసేటట్లు చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.